Dharma sandehalu. ఉపనయన ముహూర్తానికి ఉన్న స్ఫూజిత దోషానికి మతాంతరం ఏమైనా ఉందా? స్ఫుజిత దోషం అంటే లగ్నాత్ కేంద్రగతే రవౌ స్ఫుజితైత్యాచార్య శిష్యౌరతే అని చెప్పారు. లగ్నాత్ కేంద్రాల్లో రవి ఉంటే కనుక స్ఫుజిత దోషం వస్తుంది అని చెప్పారు. కేంద్రాల్లో రవి ఉండడం అంటే లగ్నం అనుకుందాం. లగ్నంలో రవి ఉండగా మనం ఉపనయనం చెయ్యం, ఇది మీరు ప్రధానంగా గమనించుకోవాలి. తర్వాత సూర్యోదయం దగ్గర నుంచి నాలుగో లగ్నానికి ఉపనయనానికి వెళ్ళామనుకుందాం ఒకవేళ, అప్పుడు దశమంలో రవి ఉంటాడు, స్ఫుజిత దోషం ఏర్పడుతుంది. అయితే దశమ రవి మూలంగా వచ్చేటువంటి స్ఫుజిత దోషానికి నిజంగా అంత అవసరం ఉందా మతాంతరం అంటే లేదు. కారణం ఏంటంటే ఉపనయనం ఏ ఏ లగ్నాలు చేయాలి అనే విషయానికి వచ్చేసరికి మనకి పూర్వకాలామృతంలో అనుకుంటా చెప్పుకుంటూ వచ్చాడు. ఏమనంటే రెండో లగ్నం మూడో లగ్నం చేయండి, మూడో లగ్నం దాటి నాలుగో దగ్గర నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు కూడా ఉపనయనం చేయడానికి పనికిరాదని చెప్పాడు. అంటే సూర్యుడు ఉన్న లగ్నం దగ్గర నుంచి నాలుగో లగ్నం అక్కడి నుంచి నిషేధమే. కాబట్టి దశమ రవితో ఉన్నటువంటి లగ్నమే నిషేధం అని చెప్పాక ఇంకా స్ఫుజిత దోషాన్ని మనం స్పృశించే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ స్ఫూజిత దోషంతో ఉన్నటువంటి లగ్నాన్ని తీసుకోవడానికి ఇక్కడ మతాంతరానికి సంబంధించి వెతుక్కోవాల్సిన అంశాలు కనబడడంలా. రెండో లగ్నం సూర్యోదయం నుంచి రెండో లగ్నం ఉంటే రవి కేంద్రాల్లో ఉండడు. సూర్యోదయం దగ్గర నుంచి మూడో లగ్నంలో కనుక ఉంటే అప్పుడు ఉండడు. కాబట్టి ఇంకా ఈ రవి దశమంలోనో చతుర్థంలోనో సప్తమంలోనో లగ్నంలోనో ఉంటూ ఉన్నటువంటి ముహూర్తాలు ఎట్లాగో చేయం కాబట్టి, సూర్యోదయం దగ్గర నుంచి నాలుగో లగ్నం తర్వాత ఉన్న లగ్నాలు ఎట్లాగో చేయం కాబట్టి, రెండో లగ్నం మూడో లగ్నం మాత్రమే ఉపనయనానికి విశే విశేషం కాబట్టి ఇంకా ఈ స్ఫుజిత దోషానికి మతాంతరం కానీ లేదా దానికి ఏదైనా శాంతి మార్గాలు కానీ వాటి గురించి అనుష్ఠించాల్సిన అవసరానికి లేదని చెప్పే ఉద్దేశంతో చెప్తూ స్వస్తి.